ఈరోజు రైతు పొలంలో ఒక పంట పండించాలంటే ముందుగా వ్యవసాయము ఎప్పుడు మొదలు పెట్టాలి, పంట ఎప్పుడు వేయాలనే నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. అది కొన్ని ప్రాంతాల మీద కూడా ఆధారపడి ఉంటుంది. రైతు తన పంట పొలాన్ని 5వ నెలలో వేయాలి అనుకున్నప్పుడు 3వ నెలలోనే దాన్ని ప్రారంభం చేయాలి వ్యవసాయం. అది దుక్కి, 2 నాగళ్ళ దుక్కి, ప్లవ్వు, డిస్క్ రోటావేటరు అంటే రెండు డిస్కులు ఉంటవి, నాగళ్ళలాగే దిగుద్ది సట్టు భూములలో. అదొకటి ప్రధానమైనటువంటి ముందుగా మొదటి వ్యవసాయం భూమికి. తర్వాత కల్టివేటరు, తర్వాత గుంటక. అంటే రైతు ఒక పంటని వేయాలి అనుకున్నప్పుడు 2 నెలల ముందే మొదలు పెట్టాలి. ఒక రైతు 5వ నెలలో నీటి వసతి ఉండి చెరువులు, బావులు, వాగులు, నదులు అంచమ్మిటి 5వ నెల పంట వేయాలి అనుకున్నప్పుడు ఎక్కువగా ప్రత్తి వేస్తారు. ఆ యొక్క రైతు 3వ నెలలోనే వ్యవసాయం మొదలు పెట్టాలి. 3వ నెలలో మొదటి తారీఖులలో అంటే సుమారుగా 60 రోజుల సమయం ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడు ఏం జరుగుతుందంటే మొదటి దుక్కి కింద నాగళ్ళు, ప్లవ్ లేదా plough, disc rotavator, cultivator, rotavator, ఈ వ్యవసాయ పరికరాలు కలుపు నియంత్రణ చేస్తాయి ముందే వ్యవసాయంగా 60 రోజులు ముందే ప్లాన్ పెట్టుకుంటే. తర్వాత మొక్కలలో కలుపు తీసే అంత ఖర్చు లేకుండా 2 నెలల ముందే ప్లాన్ చేసుకోవాలి ప్రతి ఒక్క రైతు వ్యవసాయాన్ని. అది ఒక పంట కాలము. తర్వాత మళ్ళీ కొన్ని ప్రాంతాలలోకి వచ్చేసరికి మిరప, పొగాకు వేసే సమయం ఉంటుంది. వాళ్ళు 8వ నెల 15వ తారీఖు నుంచి మొదలు పెట్టుకొని 9, 10, 11 నెలలు, 3 నెలల పాటు పొగాకు వేస్తూనే ఉంటారు. మిరప మాత్రము దాదాపుగా 9వ నెలలో మొదలు పెడతారు. ఈ రైతులు ఎప్పుడు మొదలు పెట్టాలంటే వాళ్ళ యొక్క పంట సమయానికి 60 రోజులు ముందు, అంటే 2 నెలల ముందు మొదలు పెట్టాలి. ఇప్పుడు పొగాకు నాటే సమయం కాబట్టి ఈ యొక్క చేనుని ఇప్పటికే మొదటిసారి గుంటక, తర్వాత ఇరవాలు గొర్రు, మళ్ళీ గుంటక, తర్వాత ఇరవాల గొర్రు, మళ్ళీ గుంటక. అప్పుడు 3 గుంటకలు, మధ్యలో 2 వ్యవసాయాలు, కల్టివేటర్ వ్యవసాయాలు పడ్డాయి. ఇప్పుడు మూడో రౌండ్ కూడా చూడండి కలుపు ఎలాగ మొలిసిందో, సుక్కలు సుక్కలుగా నూగు మొలిసినట్టు మొలిసింది. ఇదంతా కూడాను కలుపే.
ఈ కలుపు రేపు మన చేలో సాళ్ళు మధ్యలో సాలులో రాకుండా ఉండాలంటే రైతు ఇలాంటి ప్లాను 2 నెలల ముందే ప్లాన్ పెట్టుకోవాలి. పంట కాలానికి ముందే ఎప్పుడైతే నాటాలి అనుకుంటున్నారో అప్పటికి 60 రోజుల ముందే ఇలాగ ప్లాన్ పెట్టుకుంటే కలుపు లేకుండా కలిసి వస్తుంది. ఇలాగ వ్యవసాయాలు చేయటం వల్ల ఈ కలుపు చచ్చిపోద్ది. మూడో రౌండ్కే ఇట్లాగ వచ్చిందంటే మొదటి రౌండు రెండో రౌండ్ ఇంకా ఎక్కువగా ఉంది. ఈ చేలోనే నేనే చేసింది వ్యవసాయం ఇది. మళ్ళీ ఇంకొక రౌండ్ కూడా వచ్చేటట్టుంది నాకు చూడ. నాలుగో రౌండ్ కూడా కలుపు కిందగానే వస్తుంది ఇది. ఇలాగా కలుపు నిర్మూలన చేసుకోవాలి వ్యవసాయం చేసి. గుంటక క్రాసు గుంటక తోలుతున్నాను. ఈ భూమి సట్టు ఎక్కువగా ఉంటుంది, లోపల పైకి చూడటానికి బాగానే ఉంది కానీ సట్టు ఎక్కువగా ఉంటుంది లోపల భూమిలో. క్రాసు గుంటక సరిపోను రాయిని తప్పించుకొని పై ఎత్తుగా లేచిపోతా భూమిని కలుపుని తెంపేస్తుంది. చేను చాలా శుభ్రంగా ఉంది కదా, అసలు అత్యధికంగా రాళ్ళు ఉండాల్సిన చేను ఇది. అది ఆ చివరి అంచు లైన్లో ఆ లైను, అది ఆ రాళ్ళ గుట్ట, అదిగో రైతు ఇంకా ఏరుతూనే ఉన్నాడు రాళ్ళని. రాళ్ళు గట్టంబడి శుభ్రంగా చేసుకోవటం చేన్ని, చేను మీదనే జీవనాధారం రైతుకి. అది అంచులు అంచంబడి మొత్తం బారికి ఎత్తిపోసాడు రాళ్ళు. మొత్తం 2 నెలల టైం పట్టింది ఆయనకి ఆ రాళ్ళు ఎత్తిపోసుకోవడానికి. 3 ఎకరాలన్నర చేలో. ఈ గట్టంబడి పోయే రాలేదు. ఈ గట్టంబడి ఇద్దరు చేలుకి మధ్య గట్టు ఘటాన పోయకూడదు, అవతల వాళ్ళకి ఇబ్బంది అవుద్ది. మళ్ళీ ఆ దరికి వెళ్ళేటప్పటికి ఈయన భాగంలోదే కాబట్టి, ఈ యొక్క రైతు భాగంలోదే కాబట్టి అక్కడ ఒక 2 ట్రక్కులు నేనే తోలింది కూడా రాళ్ళు అవి ఏరిచ్చి. ఎట్లాగా చేను చుట్టూరు. ఈ సైడ్ అంచులేమో ఆ తర్వాత కూడా ఆయన భూమి ఘటాన గట్టు మీద పోసుకున్నాడు రాళ్ళు. అలాగ శుభ్రం చేసుకుంటారు రైతులు. రైతులు చాలామంది ముందే తోలిచ్చి పెట్టినా కానీ కలుపు వస్తుంది రేపు, మళ్ళీ ఆ ఎందుకులే అదంతా ఇది మధ్యలో మళ్ళీ 4-5 వ్యవసాయాలు చేయాలా, ఒక 15,000 నుంచి 20,000 అదనంగా ఖర్చు అయిపోద్ది వ్యవసాయానికి అని చెప్పేసి అప్పటికప్పుడు అనుకోకుండా హఠాత్తుగా పంట వేసే ముందుగా తోలిస్తారు. కానీ మరి కొంతమంది 2 నెలల ముందే ప్లాన్ పెట్టుకొని వాళ్ళకి అవగాహన ఉంటుంది వ్యవసాయం మీద, అందువల్ల ఇట్లాగ ముందు నుంచే తోలిస్తారు. మొక్క అయిపోయే నాటికి 2 వ్యవసాయాలు 3 గుంటకలు తోలాలి అనే ఒక ఖచ్చితమైన నిర్ణయంతో ఉంటారు రైతులు. వాళ్ళకి పంట బాగా వస్తుంది. మీకు ఇప్పుడు మరొక చేను చూపిస్తాను.
ఈ కనిపిస్తున్న భాగము 5 రోజుల క్రితం తోలింది బొచ్చెల చెట్టు, అంటే డిస్క్ ప్లవ్, 2 డిస్క్ ప్లవ్. ఇది ఇప్పుడు మొదలు పెట్టారంటే ఇంకా పొగాకు మొక్కలు ఒక నెలలో మొదలు పెడతాము. ఇప్పుడు చూడటానికి శుభ్రంగానే ఉంటుంది. ఇంకా ఇది 3 సార్లు కాలుపు వస్తుంది అన్నమాట. 3 సార్లు గుంటకు తోలాల్సిన టైం సరిపోదు. మొక్కలు పెట్టేస్తారు, కలుపు వచ్చేస్తుంది. కలుపు పైరు పంట ఒకే కాలం ఏకకాలం అవుద్ది, కూలీల కొరత అవుద్ది, చాలా ఇబ్బంది అవుద్ది. అందుకని ఇట్లాగ చేయకుండా డిస్క్ రోటవేటరు లేదా ప్లవ్ తోలిన తర్వాత మొదటి వ్యవసాయం ఇలాగ 3 సార్లు గుంటకు తోలేలాగా పెట్టుకుంటే ఇలాగ మిగిలిపోయిన కలుపు మొత్తం ఇలాగ బయటకు వచ్చేస్తుంది. ఈ కలుపులో కూడా ఇత్తనం ద్వారా మొలిచే మొక్కలు కొన్ని ఉంటవి. ఈ కలుపు జాతిలో ఇత్తనం ద్వారా మొలిచే కలుపు జాతి చచ్చిపోద్ది. ఇత్తనం కాకుండా కాడ పద్ధతిలో మొలిచే పద్ధతి ఉంటుంది. ఇదిగో ఇవి చాలా ప్రమాదం. ఈ కాడ కూడా ఎక్కడ తుంపు అయితే అక్కడ మళ్ళీ మొలిచేస్తుంది. అందువలనే ఇప్పుడే మొదలు పెట్టాలి వ్యవసాయాన్ని. ఈ చిన్న మొక్కగా ఉన్నప్పుడే వ్యవసాయం మొదలుపెట్టి చేసుకోవాలి. కలుపు దశలో చిన్నపాటి కలుపు దశలోనే ఉన్నప్పుడే తెంపేసేటట్టు ఉండాలి వ్యవసాయం. రేపు ఇది పైరులో వచ్చిందంటే పంట వదిలేసుకొని మళ్ళీ వ్యవసాయం చేయాల్సి వస్తుంది. పైరు నాటి కూడా వ్యవసాయం చేయాల్సి వస్తుంది, నష్టాలు జరుగుతాయి. అలా జరగకుండా ఉండాలంటే 2 నెలల ముందే ప్లాన్ పెట్టుకొని ఖర్చు అవుతుంది అనుకోకుండా ఇలా చేయించుకుంటే రైతుకు పంట కాలానికి బాగా అనుకూలంగా ఉంటుంది. నా యొక్క ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుస్తా.